దేవునికి మహిమ కలుగును గాక. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. బాగున్నారా? ఉదయకాలం krupa_vagdhanam కొరకు ఎదురు చూస్తున్నారా? దేవుడు మిమ్ములను మీ కుటుంబాల్ని బహుగా దీవించును గాక. ఆమేన్. దేవుడు ఇది నన్ను మనకిస్తున్నటువంటి వాగ్దానాన్ని ధ్యానించుకుందామా? కీర్తనల గ్రంథం నూట పద్దెనిమిది ఆరు వచనం. యెహోవా నా పక్షమునున్నాడు, నేను భయపడను. దేవునికి స్తోత్రం. నిజంగా దేవుడు మన పక్షంగా ఉన్నాడండి. మన దేవుడు మన పక్షంగా ఉండి ఆయన వ్యాజ్యమాడుతున్నాడండి. ఎవరి మీద? ఈ లోకంలో సాతాను ఎన్నో విధాలుగా ఎన్నో ఉరులు వడ్డి ఎన్నో విధములైనటువంటి పరిస్థితులు మనకు కల్పించి మనల్ని శోధన పాలు చేస్తున్నప్పుడు దేవుడు ఆ శోధన నుండి, ఆ కష్టం నుండి, ఆ వ్యాధి నుండి, ఆ బాధ నుండి తప్పించి రక్షించడానికి ఆయన మన పక్షంగా ఆయన నిలిచి ఉన్నాడు. నమ్ముతున్నారా? నిజంగా ఆనాడు బేతెస్దా కోనేరు దగ్గరటండి ఒక వ్యక్తి ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి ఒక దీర్ఘకాల రోగంతో అక్కడ పడున్నాడు కదా. ఎంతోమంది రోగులు వస్తున్నారు, ఎంతోమంది బలహీనలు వస్తున్నారు. ఆ కోనేరులో దిగి వాళ్ళు స్వస్థత పొంది వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే అప్పుడప్పుడు వచ్చి దూత ఆ కోనేరులో నీళ్ళను కదిలించినప్పుడు అటండి అక్కడ ఉన్నటువంటి అన్ని వేలాది మంది రోగులు ముందుగా ఎవరు వెళ్ళి ఆ కోనేరులో దిగుతారో వాళ్ళు వెంటనే స్వస్థపడి వెళ్ళిపోతున్నారు సంతోషంగా. కానీ ఈ వ్యక్తిని ఆ కుటుంబీకులు ఏం చేశారంటే ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం తీసుకొచ్చి అక్కడ వదిలేశారు. ఇదిగో నీ బాధ నువ్వు పడు, ఎప్పుడు నువ్వు బాగుపడతావు అప్పుడే బాగుపడరా అనేసి ఎవరు పట్టించుకోలేదు. అక్కడ ఉన్నటువంటి వారు ఎంతోమంది వస్తున్నారు వెళ్తున్నారు, కానీ ఎవరు కూడా ఆ వ్యక్తిని పట్టించుకోవట్లేదు. కానీ ఒకానొక దినాన్ని ప్రభువారు ఆ స్థలానికి వచ్చినప్పుడు ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి పడినటువంటి ఆ వ్యక్తిని చూసి, ఇదిగో నువ్వు స్వస్థపరచబడగోరుతున్నావా అంటున్నాడు. అయ్యా, నేను ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడ పడి ఉన్నాను, కానీ నాకెవ్వరూ సహాయం చేసేవారు లేరు. నాకు నిజంగా ఆశ ఉన్నదయ్యా, నన్ను స్వస్థపరచయ్యా అని అడిగినప్పుడు దేవాది దేవుడు ఎంత ప్రేమమయుడండి, ఎంత కనికరం గల దేవుడు. వెంటనే ఆ వ్యాధి ఆ వ్యక్తిని ఏం చేస్తున్నాడు, ఇదిగో నువ్వు లేచి నీ పరుపెత్తుకుని నడువు అనగానే ఆ వ్యాధితో ఉన్న ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి నిరాశతో ఉన్నాడండి. నాకెవ్వరూ సహాయం చేసేవారు లేరు, నా పక్షంగా ఎవరూ లేరు, నాకు ఎవ్వరూ కూడా మేలు చేసేవారు లేరని ఎంతో నిరాశతో నిస్పృహతో ఉన్నాడండి.
అటువంటి వ్యక్తిని దేవాదేవుడు ఒక్క మాటతో ఒక్క మాటతో అతను లేవనెత్తి బాగు చేసి ఎంతగానో ఆశీర్వదించాడండి. నిజంగా దేవాది దేవుడు మనకి ఎటువంటి సమస్య అయినా, ఎన్ని సంవత్సరాల నుంచి మన సమస్య విడిపోనటువంటి పరిస్థితి మనకున్నప్పటికీ కూడా, ఎన్నో సంవత్సరాలుగా మనం ప్రార్థిస్తూ ఉండొచ్చు, లేకపోతే ఎన్నో సంవత్సరాలుగా మనం ప్రయత్నాలు చేస్తూ ఉండొచ్చు. అది క్లిష్టమైన సమస్య అయి ఉండొచ్చు, లేకపోతే కోర్టు సమస్య అయి ఉండొచ్చు, లేకపోతే ఒక నీ కుటుంబంలో ఏదైనా కార్యము ఆగిపోయి ఉండొచ్చు. కానీ దేవుడి దినాన్ని నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటో తెలుసా? ఇదిగో నువ్వు బాగు చేయడానికి, నేను నిన్ను నీకు కార్యం చేయడానికి ఇష్టపడుతూ ఉండగా నువ్వు అది పొందడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఎంత గొప్ప వాగ్దానం అండి. దేవుడు ఈ దినాన్ని నీ జీవితంలో కార్యం చేయడానికి ఆయన నీ వెనువెంట ఉన్నాడు, నీ ముందు ఉన్నాడు, నీతో ఉన్నాడు. నమ్ముతున్నావా? భయపడొద్దు, నేను నీకు సహాయం చేస్తాను, నేను నీ పక్షంగా ఉన్నానని ఆయన గొప్ప వాగ్దానం చేస్తున్నాడు. ఆ వాగ్దానం నమ్మినట్లయితే నువ్వు తప్పనిసరిగా నువ్వు ఆ వాగ్దానం స్వతంత్రించుకోగలుగుతావు. నమ్మినట్లయితే ప్రార్థనలు ఏకీభించు. ప్రభా, ఇదిగో తండ్రి, అయ్యా ఎటువంటి సమస్య అయినా అయ్యా నీవు చెప్తున్నావు భయపడొద్దు, నీ పక్షంగా నేనున్నానని. అవును ప్రభా, ఈ లోకంలో మాకు సహాయం చేసేవారు ఎవరున్నారయ్యా? మాకు ప్రేమను చూపించేవారు ఎవరున్నారయ్యా? మాకు కనికరము చూపించేవారు ఎవరున్నారయ్యా? దేవా, ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఎంతో వేసారిపోయాడు, ఇక నాకు చావే శరణ్యం అనుకున్నాడు. కానీ ఒక్క మాటల్లో అతనుకున్న వ్యాధిని తొలగించావు ప్రభా. ఇదిగో మేము కూడా ఎన్నో సమస్యలతో ఉన్నప్పుడు, ఎన్నో బాధలతో, ఇబ్బందులతో, ఇరుకులతో మేము బాధపడుతున్నప్పుడు దేవా ఒక్క మాట నువ్వు సెలవిస్తే చాలయ్యా ప్రభా, అన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఎటువంటి సమస్య అయినా, ఎటువంటి ఇరుకులైనా, ఎటువంటి ఇబ్బందులైనా, ఎటువంటి శోధనలైనా ప్రభా అవన్నీ తొలగించబడతాయి ప్రభా. నీ కనికరం కొరకు ఎదురు చూస్తున్న ఈ ప్రియబిడ్డలు ఇది నాను వాగ్దానం వింటూ ప్రార్థనలు ఏకీభిస్తూ ఏ సమస్య కొరకు నిన్ను అడుగుతున్నారో వెంటనే ఈ దినములో ఈ క్షణములోనే వారికి అద్భుతం జరిగించు ప్రభా. భయపడొద్దని ఇచ్చిన వాగ్దానం నెరవేర్చి వారి జీవితంలో గొప్ప అద్భుతం, అద్భుత కార్యం జరిగించి నీ నామానికి మహిమ తెచ్చుకోండి. యేసు క్రీస్తు ఉన్నతమైన నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.